Hi friends, welcome to Eluru అమ్మాయి ఆరి వర్క్స్. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజైతే మేము చేసిన ఒక బ్యూటిఫుల్ వర్క్ని మీ అందరికీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, చూసేద్దామా వర్క్ ఎలా ఉందో. ఫైనల్లీ మనం ఫుల్ డిజైన్ చూసుకుంటున్నట్లయితే ఫుల్ డిజైన్ ఇలా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈరోజే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా మీ అందరికీ వినాయక చవితి ఆఫర్గా మా ఏలూరు అమ్మాయి ఆరీ వర్క్స్ నుంచి కంప్యూటర్ వర్క్స్ అయితే buy one get one free పెట్టామండి. అండ్ మగ్గం వర్క్స్ కూడా మీకు 1200 వర్త్ వర్క్స్ కూడా మీకు 800కే ఆఫర్ అనేది పెట్టామండి. ఈ ఆఫర్ అనేది ఓన్లీ వినాయక చవితి రోజు వరకు మాత్రమే ఉంటుందండి. ఎవరికైనా డిజైన్స్ కనుక కావాలనుకుంటే ఏపీ తెలంగాణ కొరియర్ సర్వీస్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా డిజైన్స్ కావాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లోనే నా వాట్సాప్ గ్రూప్ లింక్ ఉందండి. అండ్ అదేవిధంగా ఛానల్ లింక్ కూడా మనకి డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా ఆఫర్లో పెట్టిన ఆఫర్ గురించి చేసిన వీడియో కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరికైనా కనుక డిజైన్స్ కావాలనుకుంటే త్రూ వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా నేను పోస్ట్ చేసిన వీడియోస్కి సంబంధించిన మగ్గం వర్క్ డిజైన్స్ అనేవి కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిజైన్స్ కావాలనుకుంటే కమ్యూనిటీ ట్యాబ్ అనేది చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇంకొక చిన్న విషయం ఏమిటంటే ఫ్రెండ్స్, చాలామంది నా వీడియోస్ అనేవి చూస్తున్నారు కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి అలా ఎవరూ చేయకండి ఫ్రెండ్స్. కొంచెం మీరు చేసే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. దయచేసి నా ఛానల్ని ఇంకా ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈరోజే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దానివల్ల మీరు నా డైలీ అప్డేట్స్ అనేవి రోజు నోటిఫికేషన్స్ ద్వారా పొందుతారు friends. Finally thank you friends, thank you for watching Eluru అమ్మాయి Aari works. Thank you and thank you all. Bye bye.